హలో అండి, క్షీరసాగర మదనం కార్యక్రమం స్వాగతం. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
ప్రైజ్ లార్డ్ సార్, నా పేరు అషీరా, నేను కాకినాడ నుంచి మాట్లాడుతున్నాను.
అషీరా, కాకినాడ నుండి. ఓకే, మీ ప్రశ్న ఏంటమ్మా? ఆఫీసర్ ఉన్నారు, అడగండి.
ప్రైజ్ లార్డ్ తాతయ్య.
అమ్మా, అంత కమ్మగా పిలిచావు తాతయ్య అని చెప్పమ్మా. ఏం పేరు నీ పేరు?
అషీరా,
అషీరా. చాలా సంతోషం. ఏ క్లాస్ చదువుతున్నావు?
ఇంటర్ సెకండ్ ఇయర్ తాతయ్య,
Wonderful wonderful. ఏ గ్రూప్ తీసుకున్నావు?
బైపీసీ. తాతయ్య, నా డౌట్ ఏంటంటే, ఆ, శ్రమల కాలంలో ఆ, సువార్త చెప్పే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కదా, మరి వాళ్ళలో అంటే స్త్రీలు ఉంటారా?
అవును కదా, ఎందుకు హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఉంటారు, అప్పుడు కూడా ఉంటారు.
ఓకే, అంటే ఒకవేళ స్త్రీలు ఉంటే అంటే ఆ గ్రూప్ సువార్త చెప్పే వాళ్ళ గ్రూప్ కి శ్రమలు ఉంటాయా? ఎటువంటి శ్రమలు ఉంటాయి?
అందరికీ కామనే, స్త్రీలు పురుషులు ఎవరికైనా కామనే తల్లి.
ఓకే.
దేవుడు అందులోనే రెండు మూడు వర్గాలను చేస్తాడు. ఏంటంటే కొంతమంది ఏమో హతసాక్షులైపోతారు, కొంతమంది హింసలు అనుభవిస్తుంటారు, కొంతమంది ఏమో అద్భుతమైన రీతిలో ఏలియాను సారెపతు విధవరాల దగ్గర దేవుడు పోషించినట్లు కాకోలములను తీసుకొచ్చి కాకోలముల ద్వారా కెరీతు వాగు దగ్గర ఏలియాకు రొట్టెలు సరఫరా చేసినట్టు కొంతమందినేమో అద్భుతంగా పోషిస్తుంటాడు, కొంతమందినేమో మరి ఆకలి వేయకుండా కూడా కాపాడుతాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇలాగ అన్నీ ఒక రకాలుగా ఉండవు.
ఉమ్.
లేఖనములలో రాయబడినవన్నీ నెరవేరుతాయంట మహాశ్రమల కాలంలో. నేను కొన్ని ప్రసంగాల్లో ఈ మాట చెప్పానమ్మా, నువ్వు మిస్ అయి ఉంటావు. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము, లూకా పంతొమ్మిదవ I'm sorry లూకా ఇరవై ఒకటి, లూకా ఇరవై ఒకటవ అధ్యాయం అమ్మా, పంతొమ్మిది కాదు.
ఓకే ఓకే.
అక్కడ ఏం చెప్తాడంటే ఇరవై రెండు,
లేఖనంలో వ్రాయబడినవన్నీ నెరవేరుటకై అవి ప్రతిదండన దినములు.
అది లేఖనములలో వ్రాయబడినవన్నీ నెరవేరుటకై అవి ప్రతిదండన దినములు. ఇది నీ దగ్గర బైబిల్ ఉందా అమ్మా?
ఆ, ఇంగ్లీష్ ఉంది తాతయ్య.
ఇంగ్లీష్ చదువు. Luke twenty one twenty two.
For these are the days of vengeance, that all that all things which are written may be fulfilled.
That all things are written in the scriptures may be fulfilled.
May be fulfilled.
అంటే ఏలియాని ఎట్లా పోషించాడు, ఐగుప్తులో ఇశ్రాయేలీలను ఎట్లా కాపాడాడు అమ్మా.
Hmm.
ఐగుప్తు అంతా చీకటి వ్యాపిస్తే ఇశ్రాయేలు వారికి వారి నివాసములో సూపర్ న్యాచురల్ లైట్ ఉండింది.
Hmm. Hmm.
ఐగుప్తు అంతా కప్పలు వచ్చిన ఇస్రాయేల్ వాళ్ళ మీదకి మాత్రం రాలేదు. ఇలాగా ఐగుప్తులో ఎలా కాపాడాడు, మరి ఏలియాని ఎలా పోషించాడు, దావీదుని ఎలా కాపాడాడు, ఇవన్నీ కూడా సంఘము పట్ల దేవుడు నెరవేర్చడానికి అవి days of vengeance and days of fulfilment of all the scriptures of Old Testament అమ్మా.
Hmm. Hmm. Hmm.
అలాగా ఒకరికి శ్రమలు హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి, అందులోనే కాపాడుతూ ఉంటాడు.
శ్రమలు శ్రమలు ఉంటాయా? అంటే సువార్త చెప్పే వాళ్ళకి
పట్టుకుంటారు, జైల్లో వేస్తారు. అప్పుడు పేతురును మళ్ళా దూత బయటకు తీసుకొచ్చాడుగా,
అంటే వాళ్ళు టెలిపోర్ట్ అవుతారు కదా తాతయ్య, హోలీ స్పిరిట్ పవర్ ద్వారా.
అది కూడా జరుగుతుంది. అదే చెప్తున్నా, అందరికీ ఒకే రకంగా ఉండదు.
ఓకే.
ఇప్పుడు పేతురును సువార్త ప్రకటిస్తుంటే చెరసాల్లో వేశారా లేదా హేరోదు?
అవునవును.
అపొస్తలుల కార్యాలు పన్నెండవ అధ్యాయంలో దేవుడు దూతను పంపించి తీసుకొచ్చి రోడ్డు మీద నిలబెట్టాడు, మళ్ళా సువార్త ప్రకటిస్తున్నాడు. ఇలా కూడా జరుగుతుంది. అలా కూడా అన్నీ, అందుకే లేఖనములో రాయబడినవన్నీ మళ్ళీ నెరవేరు.
ఓకే, thank you తాతయ్య.
God bless you. God.
Okay అమ్మా, welcome.